ప్రెసెంట్ అన్ని ఇండస్ట్రీస్లో కూడా మల్టీవర్స్ ట్రెండే నడుస్తోంది. డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్లో కనిపించిన లీడ్ క్యారెక్టర్స్ని ఒక్క కథలో కలిపి చూపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మన మేకర్స్. అయితే ఈ ట్రెండ్లో మరో కొత్త ప్రయోగం చేస్తున్నారు. ఒకే క్యారెక్టర్లో మూడు జనరేషన్ హీరోస్ని చూపించబోతున్నారు Bollywood star Farhan Akhtar. Don Indian screen మీద కమర్షియల్ సినిమాకు కొత్త డెఫినేషన్ ఇచ్చిన movie. Big B Amitabh Bachchan Bollywood megastar మారడం వెనుక డాన్ సక్సెస్ కూడా కీ రోల్ ప్లే చేసింది. ఆ తర్వాత ఆ సినిమాని కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ రీమేక్ చేశారు. ఈ జనరేషన్కి తగ్గట్టుగా లావిష్గా తెరకెక్కిన షారుఖ్ డాన్ కూడా బిగ్ హిట్ అయింది. ఆ తర్వాత ఈ సినిమాకి సీక్వెల్ కూడా చేశారు బాద్షా. ఈ జనరేషన్లోనూ డాన్ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి రెడీ అవుతోంది బాలీవుడ్. డాన్ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ సిద్ధం చేస్తున్నారు నటుడు దర్శకుడు ఫర్హాన్ అఖ్తర్. చాలా రోజులుగా డాన్ త్రీక్వెల్కి సంబంధించిన చర్చ జరుగుతోంది. రణ్వీర్ సింగ్ హీరోగా ఆల్రెడీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చినా ఇంకా ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. తాజాగా ఈ సినిమాని మల్టీవర్స్ తరహాలో రూపొందించబోతున్నట్లుగా హింట్ ఇచ్చారు మేకర్స్. రణ్వీర్తో ప్లాన్ చేస్తున్న డాన్ 3లో వింటేజ్ డాన్గా అమితాబ్ క్యారెక్టర్తో పాటు షారుఖ్ ఖాన్ కూడా కనిపించబోతున్నారన్నది నార్త్ సర్కిల్స్లో వైరల్ అవుతున్న వార్త. బిగ్ బీ, బాద్షాలు మరోసారి డాన్ క్యారెక్టర్లో కనిపిస్తే ఆ క్రేజ్ సినిమాకు ప్లస్ అవుతుందన్న నమ్మకంతో ఉంది టీమ్. సీనియర్ డాన్స్ ని గెస్ట్ రోల్స్ లా కాకుండా కాస్త లెంతీ క్యారెక్టర్స్లోనే చూపించడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇదే జరిగితే డాన్ 3 బాలీవుడ్ స్క్రీన్ మీద బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ అయ్యే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది. మరి ఈ వార్తల్లో నిజమేంటో తెలియాలంటే మాత్రం అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.